హైదరాబాద్ సుచిత్ర సర్కిల్ కి ఒక విశేషం. మీ లలిత జ్యువెలరీ సుచిత్ర సర్కిల్ కి వచ్చేసింది.
ఆగస్టు 18న బ్రహ్మాండమైన ప్రారంభోత్సవం. Lalitha jewellery, A block, Green Park Avenue, Suchitra road.
మీ లలిత జ్యువెలరీలో ధరలు చెక్ చేయండి. డబ్బులు చాలా చాలా ఆదా చేస్తారు. డబ్బులు ఎవరికి ఊరికే రావు.
ఆ ప్రభుత్వ ఆసుపత్రిలో పేదలకు మెరుగైన వైద్యం కలేనా? నిర్లక్ష్యాన్ని ప్రశ్నిస్తే మెరుపు సమ్మెలు, సామూహిక సెలవులతో ఉన్నతాధికారులను బ్లాక్మెయిల్ చేస్తున్నారా? నిర్లక్ష్యపు డాక్టర్లపై చర్యలు తీసుకునేందుకు అధికారులు ఎందుకు జంకుతున్నారు? గర్భిణీల నరకయాతనకు కారణమవుతున్న Nalgonda జిల్లా జనరల్ ఆసుపత్రిపై స్పెషల్ స్టోరీ.
Nalgonda ప్రభుత్వ ఆసుపత్రి నిర్లక్ష్యానికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిందనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. కుర్చీలోనే గర్భిణీ ప్రసవించడంతో వైద్య సిబ్బంది నిర్లక్ష్యంపై రాష్ట్ర వ్యాప్తంగా విమర్శలు వెల్లువెత్తాయి. అయితే బాధితురాలు మొదట దేవరకొండ ప్రభుత్వ ఆసుపత్రికి వెళితే అక్కడ వైద్యురాలు లేదని చెప్పారు. దీంతో ఈ ఘటనకు కారణమైన దేవరకొండ ఆసుపత్రి డాక్టర్ శాంతి స్వరూపను ముగ్గురు నర్సింగ్ స్టాఫ్ను సస్పెండ్ చేయడంతో పాటు Nalgonda జిల్లా కేంద్ర ప్రభుత్వ ఆసుపత్రికి చెందిన డ్యూటీ డాక్టర్ నిఖిత, ఐదుగురు నర్సింగ్ స్టాఫ్కు షోకాజ్ నోటీసులు జారీ చేశారు సూపరింటెండెంట్. అయితే షోకాజ్ నోటీసుల నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ మాతా శిశు ఆరోగ్య కేంద్ర డాక్టర్లు, వైద్య సిబ్బంది సామూహిక సెలవు పెట్టి నిరసనకు దిగారు. సిబ్బంది ఆందోళనతో వైద్య సేవలపై తీవ్ర ప్రభావం పడింది. ఈ సమయంలో పురిటి నొప్పులతో ఆసుపత్రికి వచ్చిన శ్రీలతను డాక్టర్లు పట్టించుకోకపోవడంతో ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్లేందుకు సిద్ధపడ్డారు బాధిత కుటుంబ సభ్యులు. విషయం తెలుసుకున్న ఆసుపత్రి సూపరింటెండెంట్ పోలీసుల సహాయంతో గర్భిణీ శ్రీలతకు మెరుగైన వైద్యం అందిస్తామని హామీ ఇచ్చి తిరిగి ఆసుపత్రిలోకి తీసుకువెళ్లారు. కానీ అప్పటికే గర్భిణీ శ్రీలత పరిస్థితి విషమించింది. ఆసుపత్రి సూపరింటెండెంట్ జోక్యంతో అప్పటికప్పుడు రంగంలోకి దిగిన డాక్టర్లు సిజేరియన్ చేయగా శిశువు చనిపోయింది. గర్భిణీ ప్రాణాలతో బయటపడింది. ఈ రెండు వరుస ఘటనలు ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు, వైద్య సిబ్బంది నిర్లక్ష్యానికి పరాకాష్ఠగా చెబుతున్నారు బాధితులు.
మా చూస్తున్నాం చేస్తున్నాం అన్నారు. అలా జాయిన్ చేసుకోరు కానీ ఏం ట్రీట్మెంట్స్ లేదు, ఏం లేదు. మేడం నర్సులు ఉండ్రు, డాక్టర్ అమ్మ రావాలి, డాక్టర్ అమ్మ వస్తేనే ఏదైనా పట్టించుకుంటాం, ఆమె రావాలి. రేపు 10 గంటలకు వస్తుంది. 10 గంటలకు వచ్చినాక ఆమె స్కానింగ్ తీసినాక దానికి ట్రీట్మెంట్స్ మొదలు పెడతామంటే చాలా ఇబ్బందిగా ఉంది మేడం, కడుపు టైట్గా ఉంది అంటే మేమేం చేయలేము, మేడం రావాలి, పెద్ద మేడం రావాలి, డాక్టర్ అమ్మ అన్నారు సార్.
ఆసుపత్రికి వచ్చే గర్భిణీలు, బాలింతల ప్రాణాలతో చెలగాటమాడుతూ నిలదీస్తే సామూహిక సెలవులు, మెరుపు ధర్నాలు, విధుల బహిష్కరణలతో సిబ్బంది బెదిరిస్తున్నారనే విమర్శలు వినిపిస్తున్నాయి. కొద్ది నెలల క్రితం జిల్లా కేంద్ర ప్రభుత్వ ఆసుపత్రిలో ఆకస్మిక తనిఖీలు చేసిన కలెక్టర్ నిర్లక్ష్యంగా వ్యవహరించిన వైద్యులపై సీరియస్ అయ్యారు. ప్రతిరోజు జిల్లా స్థాయి అధికారి ఆసుపత్రిపై పర్యవేక్షణ చేయాలని ఉత్తర్వులిచ్చారు. దీంతో కలెక్టర్ నారాయణ రెడ్డి చర్యలపై మండిపడ్డారు వైద్యులు. ఆసుపత్రులను తనిఖీలు చేయడానికి మీరెవరు, మీకు ఆ హక్కు లేదంటూ రోడ్డెక్కారు. లక్షల్లో జీతాలు, కోట్ల రూపాయల ఆసుపత్రి నిర్వహణకు ప్రభుత్వం ఖర్చు చేస్తున్న సిబ్బంది తీరుతో పేషెంట్ల ప్రాణాలు గాల్లో దీపంగా మారుతున్నాయి. హక్కుల గురించి తప్ప విధుల గురించి వైద్యులు ఏనాడూ కూడా పట్టించుకోలేదని మండిపడుతున్నారు ప్రజలు.